అది డిసెంబర్ ఇరవై మూడు రోజు తాండూరు పట్టణంలో మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన కందుకూరి రాజ్ కుమార్. అసలు ఈ రాజ్ కుమార్ ఎవరు? స్వర్గీయ మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీకి మంచి నమ్మిన బంటుగా ఉంటున్న భారతదేశానికి ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాత కేంద్ర మంత్రిగా పనిచేసిన మాణిక్యరావుకు అత్యంత సన్నిహితుడు, నమ్మిన బంటు గజ్జలప్ప. గజ్జలప్ప మాణిక్యరావుకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ చూసుకునేది ఈ గజ్జలప్పనే. కొన్ని ఏళ్లుగా మాణిక్యరావు వద్ద పనిచేశాడు గజ్జలప్ప. గజ్జలప్ప కుమారుడే ప్రస్తుతం జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్. రాజ్ కుమార్ మంచి చదువులు చదివి ఈ సమాజాన్ని కూడా వంట పట్టించుకున్నారు రాజ్ కుమార్. బీసీ నాయకుడు రాజ్ కుమార్ అంచెలంచెలుగా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదిగిన రాజ్ కుమార్ ఆర్ కృష్ణయ్య సలహాలు సహకారంతో బీసీ హక్కుల కోసం తాండూరు ప్రాంతంలో అనేక ఉద్యమాలు చేస్తూ బీసీల మౌలిక వసతులు తదితర అంశాలపై రాజకీయ నేతలతో, ఎమ్మెల్యేలతో మాట్లాడి పరిష్కరించేందుకు ముందుగా ఉండేవాడు కందుకూరి రాజ్ కుమార్. రాజ్ కుమార్ జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా ఎదిగి రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్యకు మరింత దగ్గరై తాండూరు ప్రాంత ప్రజలకు సహాయకులుగా ఉంటూ వారికి తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తూ వస్తున్నాడు కందుకూరి రాజ్ కుమార్. ఒక కుల సంఘం నుండి ఒక నేతగా ఎదిగిన సమాజంలో నిలదొక్కున్న నాయకుడు రాజ్ కుమార్. రాజ్ కుమార్ పుట్టినరోజు జరుపుకోవడం ఒక పక్క బీసీ ప్రజలకు, దళిత పేద వర్గాలకు సంతోషకరమే. తన పుట్టినరోజు సందర్భంగా ఇరవై మూడు తారీఖు రోజున గ్లోబల్ ఫౌండేషన్ శంకర కంటి ఆసుపత్రి వారి సహకారంతో నాలుగు వందల అరవై మందికి తాండూరులో కంటి పరీక్షలు చేయించాడు రాజ్ కుమార్. రాజ్ కుమార్ నిబద్ధతకు నిదర్శనం. అందులో ఇరవై తొమ్మిది మందికి కంటి ఆపరేషన్లు చేయించి మళ్ళీ చూపు రావడానికి కారణమయ్యాడు రాజ్ కుమార్. రాజ్ కుమార్ is great. ఇలానే రాజ్ కుమార్ సేవలు, కార్యక్రమాలు చేస్తూ పేదల గుండెల్లో నిలిచిపోవాలని కోరుకుందాం. నమస్తే.